పార్వతి అయితే ఇంక మీనా బాలు ఇంటికైతే వస్తుంది. తను పెళ్లి రోజుకి ఇద్దరికి బట్టలు పెట్టి ఇంటికి తీసుకు పిలవాలి అని చెప్పనని. ఇంకా ప్రభావతి అయితే కనీసం ఒక మనిషి వచ్చింది తను కూర్చోమని కూడా చెప్పాలని లేదు లేకుండా ఏ నాకు కాఫీ తీసుకురా అని చెప్పని మీనానైతే అంటుంది. ఇంటికి వచ్చిన వాళ్ళకి కనీసం కాఫీ అయినా ఇచ్చి మర్యాద చేయాలనేది మన సంస్కృతి అని చెప్పి అనంగానే ఇలాంటి వాళ్ళకి చేయకపోతేనే మంచిది అవుతుందని చెప్పని అంటుంది. ఇంకా ఆ మాటకి మీనాకైతే కోపం వస్తుంది. ఇంకా రోహిణి వాళ్ళు కూడా వస్తే ఏమ్మా బాగున్నావా అని చెప్పని అంటే ఇంకా రోహిణి కూడా అంటే పలి పలికి పలకనట్టుగా అయితే తనకు సమాధానం చెప్తుంది. చూసావా తన కోడలు ఇరవై ఐదు లక్షలు వాళ్ళ నాన్న దగ్గర నుంచి తెచ్చిచ్చి తెచ్చింది అని చెప్పనంటే ఇంకా పార్వతి అయితే జైల్లో ఉన్న వాళ్ళ నాన్న ఇరవై ఐదు లక్షలు డబ్బులు ఇచ్చారా అట్లా కూడా కుదురుతుందా అని చెప్పి అనగానే ఇంకా ప్రభావతికి అయితే గాలి తీసినట్టు అయిపోతుంది. ఇంకా ప్రభావతి మొహం ఇంకా పార్వతి ముందు చూపించలేనట్టుగా ఉంటే ఏంటి అంటే జైల్లో ఉంటే చెక్కు రాసి వాళ్ళ మేనేజర్కి చెప్తే ఇవ్వరా, అదొక పెద్ద విషయమా అని చెప్పనని ఇంకా అంటూ ఉంటే ఇంకా ప మీనా అయితే ఎందుకు వచ్చావమ్మా అని చెప్పనని అంటే రేపు మీ పెళ్లి రోజు కదా మీకు ఇద్దరికి బట్టలు పెట్టి ఇంటికి పిలవాలని వచ్చానని చెప్పంటే బాలు అయితే ఒక చూపు చూస్తాడు. అనేటప్పటికీ ఇరవై ఐదు లక్షలు జైల్లో ఉండి ఎలా ఇచ్చాడు అని చెప్పనని. ఇంకా మీ పార్వతి అయితే ఇంకా బాబు రేపు పెళ్లి రోజు కదా నువ్వు మీనా ఇద్దరు మా ఇంటికి రండి అని చెప్పనంటే బాలు అయితే ఇంకా కోపంగా చూస్తాడు. ఎందుకంటే శివ చేసిన పనికి ఇంకా బాలు ఆ ఇంటికి రాకూడదు అన్నట్టుగా అయిపోతాడనమాట. కానీ ఇంకా పార్వతి చెప్పిన మాటకి పా ప్రభావతి అయితే ఇంకా ఆలోచనలో పడుతుంది. ఏంటి నిజంగా జైల్లో ఉండేవాళ్ళు ఇరవై ఐదు లక్షలు డబ్బులు ఇచ్చినప్పుడు ఈ రోహిణికి ఆ డబ్బులు ఎలా వచ్చాయి అని చెప్పి ఇంకా అనుమానం అయితే వచ్చిన తర్వాత ఇంకా దాన్ని ఎలా అయినా తనకి సర్ది చెప్పినట్టుగా చేయాలని చెప్పి రోహిణి పాటలు పడుతుంది. మళ్ళీ ఒక చీర అయితే తీసుకొని వచ్చి ఇచ్చేటప్పటికి మళ్ళీ.